सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మహాభారతంలో ఒక సందర్భంలో కర్ణుణ్ణి అశ్వత్థామ చంపబోతాడు. దుర్యోధనుడు కృపాచార్యుడు కలిసి ఆపుతారు. లేకపోతే అశ్వత్థామకు కర్ణుడికి మధ్యనే ఘోరమైనటువంటి యుద్ధం జరిగేది. ఆ సందర్భం ఏమిటి అని మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. యుద్ధం జరుగుతూ ఉన్నది. భీష్మ పర్వం అయిపోయింది. భీష్మ పర్వం అయిపోయి ద్రోణ పర్వం నడుస్తూ ఉన్నది. భీష్ముడు అంపశయ్య పైకి వెళ్ళిపోయాడు. ద్రోణాచార్యుణ్ణి సేనాధిపతిగా అభిషేకించారు. ద్రోణాచార్యుడి అధ్యక్షతన యుద్ధం జరుగుతూ ఉన్నది. రాత్రి యుద్ధం కూడా ప్రారంభమైపోయింది. రాత్రి యుద్ధం కూడా ప్రారంభమైపోయి పాండవులు తెగ విజృంభిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో దుర్యోధనుడు కర్ణుడితో ఈ విధంగా అన్నాడు. మిత్ర, మిత్రులు మైత్రీ ధర్మాన్ని పాటించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కర్ణ, రణభూమిలో క్రోధంతో నిండి పాముల వలె బుస కొడుతూ పాంచాల దేశీయులు, అదేవిధంగా మత్స్యదేశీయులు, కేకయులు, మహారథులైనటువంటి పాండవులు మన వారిని చుట్టముట్టారు. మహారథులైనటువంటి మన యోధులందరినీ కూడా నువ్వే రక్షించాలి అని కర్ణుడితో దుర్యోధనుడు అన్నాడు. ఇదిగో విజయంతో వెలుగొందుతున్న పాండవులు, ఇంద్రపరాక్రమం గల ఎందరో పాంచాల మహారథులు పరమహర్షంతో సింహనాదాలు చేస్తూ ఉన్నారు, గమనించు అని దుర్యోధనుడు కర్ణుడితో అన్నాడు. అప్పుడు కర్ణుడు చెబుతూ ఉన్నాడు, దేవేంద్రుడే అర్జునుణ్ణి రక్షించడానికి వచ్చినా కూడా ఆ ఇంద్రుణ్ణి కూడా ఓడిస్తాను నేను, ఓడించి అర్జునుణ్ణి చంపుతాను అన్నాడు. అంతేకాదు దుర్యోధన, సత్యప్రమాణంగా చెబుతూ ఉన్నాను విను, ఊరడిల్లు, పాండవులను వారికి తోడు వచ్చినటువంటి పాంచాల దేశీయులను కూడా చంపుతాను అన్నాడు. కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించి ఇంద్రుడికి గెలుపునందించినట్లుగా నీకు నేను విజయాన్ని అందిస్తాను. రాజా, నీకు ఇష్టమైనటువంటి పని చేయాలనే నేనింకా జీవిస్తూ ఉన్నాను. పాండవులందరిలో కూడా మిక్కిలి బలవంతుడు అర్జునుడే. అలాంటి అర్జునుణ్ణి దేవేంద్రుడిచ్చినటువంటి శక్తి ఆయుధంతో సంహరిస్తాను. ఓ దుర్యోధన, మేటి విలుకాడైనటువంటి అర్జునుడు చనిపోతే అతడి సోదరులు నీకు లొంగుతారు, లేదా మళ్ళీ అరణ్యాలకు వెళ్ళిపోతారు. కురుకుమార, నేను బ్రతికి ఉండగా నీవు ఎప్పుడూ బాధపడకు. యుద్ధంలో అనుచరులతో సహా పాండవులందర్నీ నేను జయిస్తాను. పాంచాల దేశీయుల్ని, కేకయుల్ని, అదేవిధంగా వృష్ణి వంశీయుల్ని, వారి అనుచరులను కూడా నా యొక్క బాణ సమూహాలతో ముక్కలు ముక్కలు చేసి నీకు రాజ్యాన్ని అందిస్తాను అని ఈ విధంగా దుర్యోధనుడికి హితవచనాలు చెబుతూ ఉన్నట్లుగా కర్ణుడు అలవి కాని హామీలు ఇస్తున్నాడు అని చెప్పాలి. చెప్పవచ్చు, నేను బాగా యుద్ధం చేయగలను అని చెప్పవచ్చు. కానీ కర్ణుడు అన్ని పరిధులు దాటిపోయి ఆత్మస్థుతికి పూనుకున్నాడు. ఇంద్రుడే వచ్చినా జయిస్తాను అని అంటూ ఉన్నాడు. ఆ సందర్భంలో కర్ణుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉండగా మధ్యలో కృపాచార్యుడు వచ్చాడు. అంటే అప్పటిదాకా కర్ణుడు చెబుతూ ఉన్నటువంటి మాటలు వింటూ ఉన్నాడు కృపాచార్యుడు. ఇక కర్ణుడు శృతి మించిపోతున్నాడు అని భావించాడో ఏమిటో కృపాచార్యుడు నవ్వుతూ కర్ణుడితో ఇలా అన్నాడు. కర్ణ, భళా భళా, మాటలతోనే పని జరిగేటట్లయితే నీ సహాయంతో దుర్యోధనుడికి విజయం దొరికినట్టే, దుర్యోధనుడికి నీ రక్షణ ఉన్నట్టే లెక్క. మాటలతోనే అన్ని పనులు అయిపోతే అని అక్కడ కృపుడి ఉద్దేశం. కర్ణ, దుర్యోధనుడు ముందు చాలా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నావు. నీ పరాక్రమం కానీ దాని ఫలం కానీ ఏది కనిపించటం లేదు. సూతనందన, రణభూమిలో చాలాసార్లు పాండవులతో నీవు పోరాడావు. కానీ అన్ని మార్లు పాండవులు నిన్ను ఓడించారు. సమాగమ పాండుసుతైః దృష్టస్తే బహుశో యుధి సర్వత్ర నిర్జితశ్చాపి పాండవై సూతనందన. పాండవులతో చేసినటువంటి ఏ ఒక్క యుద్ధంలో కూడా కర్ణుడు గెలవలేదు అనే విషయం మనకిక్కడ అర్థమవుతూ ఉన్నది. మహాభారతం ద్రోణ పర్వం నూట యాభై ఎనిమిదవ అధ్యాయంలో పదిహేనవ శ్లోకాన్ని మనం చూస్తే కనుక కృపాచార్యుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? పాండవులతో నువ్వు చేసినటువంటి ప్రతి యుద్ధంలోనూ నువ్వు ఓడిపోయావు, పాండవులే గెలిచారు. గతంలో దుర్యోధనుణ్ణి గంధర్వులు బంధించి తీసుకువెళుతూ ఉన్నప్పుడు సేనలన్నీ యుద్ధం చేసినప్పటికీ కూడా నువ్వు పారిపోయావు కదా, నువ్వా మాట్లాడుతున్నావు అన్నాడు కృపాచార్యుడు. విరాట నగరంలో కూడా కౌరవులందరూ ఒక్కటై కూడా యుద్ధంలో పాండవుల చేతిలో ఓడిపోయారు. కర్ణ, నీవు కూడా సోదరులతో సహా ఓడిపోయావు. రణరంగంలో ఒక్క అర్జునుడికి కూడా నువ్వు చాలవు. కానీ కృష్ణుడితో సహా ఉన్నటువంటి సర్వ పాండవుల్ని జయిస్తాను అని ఎందుకు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నావు? కర్ణ, మాటలు మాని యుద్ధం చేయి. చాలా ప్రగల్భిస్తున్నావు. మాటలు చెప్పకుండా పరాక్రమించడమే సత్పురుషుల యొక్క వ్రతము, సత్పురుషుల యొక్క లక్షణము అని కర్ణుడికి కొంత చదువు చెప్పినటువంటి కృపాచార్యుడు కర్ణుడి గురువు, మొట్టమొదటి గురువు. ఆయన ఒక శిష్యుడికి ఉపదేశించినట్లుగా ఉపదేశిస్తూ ఉన్నాడు. ఓ కర్ణ, నువ్వు శరత్కాల మేఘంలాగా నిష్ఫలంగా ఉరుముతూ ఉన్నావు. కానీ దుర్యోధనుడు అది గ్రహించుకోలేకపోతూ ఉన్నాడు. శరత్కాల మేఘము అనే ఉపమానాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. శరదృతువులో మేఘాలు ఉంటాయి కానీ వర్షించవు, వర్షాకాలంలోనే వర్షిస్తాయి. అదేవిధంగా కర్ణుడు వర్షించని మేఘం వంటివాడు, ఉరుముతూ ఉంటాడు కానీ వర్షించడు అనేటటువంటి అర్థంతో ఆ యొక్క మాట కృపాచార్యుడు ఇక్కడ వాడడం జరిగింది. ఓ రాధేయ, అర్జునుణ్ణి చూసేదాకా ఎంతసేపైనా మాట్లాడతావు నువ్వు. అర్జునుణ్ణి దగ్గరగా చూసిన తరువాత మాత్రం నీ గర్జనలు ఉండవు. అర్జునుడి బాణాల్ని ఇంకా నువ్వు ఎదుర్కోలేదు కాబట్టే గర్జిస్తూ ఉన్నావు. అర్జునుని బాణాలతో గాయపడిన తరువాత నువ్వు గర్జించలేవు.
అని ఈ విధంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఒక రకంగా దెప్పిపొడుస్తున్నాడు అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకు అనంటే అసాధ్యమైనటువంటి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు కర్ణుడు. అది కూడా సాదాసీదాగా చెప్పవచ్చు. దేవేంద్రుడు వచ్చినా చేసేస్తాను, పరమశివుడు వచ్చినా చేసేస్తాను, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. అందువల్ల పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా వాస్తవానికి దగ్గరగా ఉంటారు. కృపాచార్యుడు పెద్దవాడు, వయస్సులో పెద్దవాడు, పైగా అనుభవం కూడా ఉన్నవాడు, ఎన్నో యుద్ధాలను చూసినవాడు. ఆయన వెళ్ళి చేయకపోయినప్పటికీ కూడా యుద్ధాలను చూసినవాడు, అనుభవంతో చెప్పాడు. మనం వాస్తవికంగా ఆలోచించాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి, రియాలిటీలో ఉండి ఆలోచించాలి. మన శక్తికి మించి ప్రగల్భాలు పలుకకూడదు అనే ఉద్దేశంతోనే కృపాచార్యుడు చెబుతూ ఉన్నాడు. ఆ విధంగా చాలాసేపు కృపాచార్యుడికి కర్ణుడికి మధ్య సంవాదం జరిగింది. ఆ సంవాదంలో సారాంశం ఏమిటి అనంటే కనుక, కర్ణ నువ్వు చేసి చూపించు, ఎక్కువ మాట్లాడకు, ప్రగల్భాలు పలుకకు అని కృపాచార్యుడు చెప్పడం జరిగింది. కానీ కర్ణుడు మాత్రం ఎక్కువగా అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని చెప్పేస్తూ ఉన్నాడు. దుర్యోధనుడిని మెప్పించడానికి కావచ్చు, దుర్యోధనుడు సంతోషపడతాడని కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు, కానీ కర్ణుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధంగా తనను ఆక్షేపిస్తూ ఉన్నటువంటి కృపాచార్యుడితో కర్ణుడేమన్నాడు అనంటే కనుక, విప్ర, ఈ గర్జనకు ఫలితాన్ని విను. యుద్ధంలో పాండుకుమారులను కృష్ణునితోనూ వృష్ణి వంశీయులతోనూ అనుచరులతో సహా చంపి నిష్కంటకమైనటువంటి ఈ రాజ్యాన్ని దుర్యోధనుడికి సమర్పిస్తాను అని కర్ణుడు సారాంశంగా పలికాడు. ఆ తరువాత మళ్ళీ కృపాచార్యుడు చెబుతూ ఉన్నాడు, నీ మనోరథ ప్రలాపాల్ని నేను స్వీకరించను. ధర్మరాజును కృష్ణార్జునుల్ని ఎప్పుడూ ఆక్షేపిస్తూ ఉంటావు. కర్ణ, యుద్ధ విశారదులైనటువంటి ఆ కృష్ణార్జునులు ఉన్న వైపే గెలుపు, ఇది నిశ్చయం. దేవతలు, గంధర్వులు, యక్షులు, మనుష్యులు, నాగులు, రాక్షసులు కవచాలు ధరించి వచ్చినా కూడా యుద్ధంలో కృష్ణార్జునుల్ని గెలవలేరు. ధర్మపుత్రుడైనటువంటి ధర్మరాజు, యుధిష్ఠిరుడు బ్రాహ్మణ భక్తుడు, సత్యవాక్యుడు, దాంతుడు, గురుదేవతా పూజకుడు, నిత్యమూ ధర్మాసక్తుడు, విశేషించి అస్త్రవిద్య బాగా తెలిసినవాడు, ధీరుడు, కృతజ్ఞుడు. ఆయన సోదరులు కూడా బలవంతులు, సర్వాస్త్ర నిపుణులు, పెద్దల ఎడ గౌరవం కలవారు, ప్రాజ్ఞులు, ధర్మ తత్పరులు, కీర్తిమంతులు. పాండవుల సంబంధీకులు కూడా ఇంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమవంతులు అని మొత్తం ఒక్కొక్క వీరుడు గురించి కూడా చెబుతూ ఉన్నాడు కృపాచార్యుడు. వాళ్ళ శక్తి ఏమిటో చెబుతూ ఉన్నాడు. ధర్మరాజు తీవ్రమైనటువంటి చూపు చేతనే భూమండలాన్ని దహించగలడు అనే మాట వాడాడు. ధర్మరాజు యొక్క శక్తి అది. ధర్మరాజు యొక్క ధర్మ దీక్ష ఉంది చూసారా, అది అంతటి శక్తివంతమైనది. ధర్మరాజు కనుక కోపంగా చూస్తే చాలు భూమి అంతా దహించుకుపోతుంది. అంతటి శక్తిమంతుడు, సామాన్యుడు కాదు.
అప్రమేయ బలుడైనటువంటి కృష్ణ పరమాత్మ పాండవుల కోసం కవచం ధరించి మరీ సిద్ధంగా ఉన్నాడు. అటువంటి శత్రువులను యుద్ధంలో జయించాలి అని ఎందుకు ఉత్సాహపడుతూ ఉన్నావు అని పరిపరి విధాలా మళ్ళీ కృపాచార్యుడు కూడా అన్నాడు. ఇక కర్ణుడిలో సహనం నశించిపోయింది. సహనం నశించిపోయి అస్త్రవిద్య నేర్పినటువంటి కృపాచార్యుణ్ణి కర్ణుడు ఈ విధంగా దూషించాడు. త్వంతు విప్రశ్చ వృద్ధశ్చ అశక్తశ్చాపి సంయుగే కృతస్నేహశ్చ పార్థేషు మోహాన్ మాం అవమన్యసే. నీవు బ్రాహ్మణుడివి, వృద్ధుడివి, యుద్ధం చేయలేని వాడివి, పాండవులతో ఒకప్పుడు మైత్రి సలిపినవాడివి, అందువల్ల మోహానికి లోనై నువ్వు నన్ను అవమానిస్తూ ఉన్నావు. బ్రాహ్మణ దుర్మతి అయినా నీవు ఇలా నాకు అప్రియంగా మాట్లాడుతూ ఉంటే కత్తినెత్తి నీ నాలుకను కోయాలనిపిస్తూ ఉన్నది, నీ నాలుకను కోసేస్తాను. విప్ర దుర్మతి, కౌరవసేనలన్నింటినీ కూడా భయపెడుతూ రణభూమిలో పాండవులను ప్రశంసిస్తున్నావు కదా, ఈ విషయంలో కూడా ఉన్నదున్నట్టు చెబుతాను, నా మాట విను. దుర్యోధనుడు, ద్రోణుడు, శకుని, దుర్ముఖుడు, జయుడు, దుశ్శాసనుడు, వృషసేనుడు, మద్రరాజు, శల్యుడు వీళ్ళంతా కూడా కవచాలు ధరించి నిలిస్తే దేవేంద్రుడైనా సరే నిలవగలడా అని అన్నాడు. ద్విజాధమ, వారిని బలవంతులు అని నీవు ఎప్పుడు అనుకుంటూ ఉంటావు. దుర్యోధనుడు హితాన్ని కోరి ఆ పాండవులతో యథాశక్తిగా యుద్ధం చేయటానికి నేను ప్రయత్నిస్తాను, గెలుపు దైవాధీనం అన్నాడు. ఈ మాట సరిగ్గానే అన్నాడు. నేను ప్రయత్నిస్తాను, గెలుపు దైవాధీనం అన్నాడు. ఆ విధంగా పురుషాధమ, ద్విజాధమ, దుర్మతి నానా మాటలు అన్నాడు చదువు చెప్పినటువంటి గురువుని. తన మేనమామతో అలా మాట్లాడుతూ ఉండడాన్ని చూసినటువంటి అశ్వత్థామ సహించలేకపోయాడు. మనందరికీ తెలుసు, అశ్వత్థామకు కృపాచార్యుడు మేనమామ అవుతాడు. ఎందుకు అనంటే కృపాచార్యుడు, కృపి వీళ్ళిద్దరూ కూడా కవల పిల్లలు, అబ్బాయి అమ్మాయి ఆ విధంగా పుట్టినటువంటి కవల పిల్లలు. కృపాచార్యుడు వీళ్ళందరికీ కూడా గురువుగా హస్తినాపురంలో స్థిరపడ్డాడు. కృపిని ద్రోణాచార్యుడు పెళ్లి చేసుకున్నాడు. కావున ద్రోణాచార్యుడికి కృపికి పుట్టినటువంటి వాడే అశ్వత్థామ. ఆ విధంగా అశ్వత్థామకు మేనమామ కృపాచార్యుడు. మేనమామను కర్ణుడు ఈ విధంగా హీనంగా మాట్లాడుతూ ఉంటే, దూషిస్తూ ఉంటే అశ్వత్థామ సహించలేకపోయాడు. ఏం చేశాడు? వెంటనే కత్తిని ఎత్తిపట్టి కర్ణుడి మీదకు ఉరికాడు. తథా పరుషితం దృష్ట్వా సూతపుత్రేణ మాతులం ఖడ్గముద్యమ్య వేగేన ద్రౌణిరభ్యపతద్రుతం. చాలా కోపంగా కత్తి పట్టుకుని వెళ్ళాడు. తీవ్ర కోపంతో అశ్వత్థామ సింహం మదపుటేనుగు మీదకు దూకినట్టు దుర్యోధనుడు చూస్తూ ఉండగానే కర్ణుడి మీదకు వచ్చాడు. నరాధమ, దుర్బుద్ధి, అర్జునుడి వాస్తవ గుణాల్నే చెబుతూ ఉన్నటువంటి నా మేనమామను ద్వేషంతో దూషిస్తూ ఉన్నావు. పొగరు బాగా పట్టి నీ శౌర్యాన్ని నీవే శ్లాఘించుకుంటూ సర్వలోకాల్లోనూ మేటి విలుకాడైనటువంటి నా మేనమామను గర్వంతో నువ్వు లెక్క చేయటం లేదు. అర్జునుడు యుద్ధంలో నిన్ను ఓడించి నువ్వు చూస్తూ ఉండగానే జయద్రథుణ్ణి చంపినప్పుడు నీ పరాక్రమము, నీ అస్త్రాలు ఏమైపోయాయి? సూతాధమ, గతంలో సాక్షాత్తు పరమశివుడితోనే యుద్ధం చేసినటువంటి వాడు అర్జునుడు. అటువంటి వానిని నీవు మనోరథాలతో గెలవాలి అని వ్యర్థంగా భావిస్తూ ఉన్నావు. సర్వశస్త్రధారుల్లోనూ కూడా శ్రేష్ఠుడై శ్రీకృష్ణ పరమాత్మతో కూడి ఉన్నటువంటి అర్జునుని దేవేంద్రుడితో సహా సురాసురులు కలిసి వచ్చినా కూడా గెలవలేరు. సూత, దుర్బుద్ధి, అటువంటి లోకైక వీరుడై పరాజయమెరుగని అర్జునుణ్ణి నీవు యుద్ధంలో ఈ రాజులతో కలిసి గెలవగలవా? ఆ మాటే నా మేనమామ కూడా అన్నాడు. కర్ణ, చూడు, ఇప్పుడే నీ శిరస్సును మొండెం నుండి ఎగరగొడతాను అన్నాడు. అలా వేగంగా దూసుకుని వస్తూ ఉన్నటువంటి అశ్వత్థామను మహా తేజస్వి అయినటువంటి దుర్యోధనుడు, నరోత్తముడైనటువంటి కృపాచార్యుడు వీళ్ళిద్దరూ కూడా వారించారు. కర్ణుణ్ణి చంపబోయాడు అశ్వత్థామ. కత్తితో తల నరికేస్తాను అని మీది మీదికి వచ్చాడు. అప్పుడు దుర్యోధనుడు కృపాచార్యుడు కలిసి అతి బలవంతం మీద ఆపారు. ఆపి అక్కడికి ఆ యొక్క గొడవను సర్దేశారు. ఆ తరువాత అందరూ కలిసి మళ్ళీ యుద్ధరంగానికి వెళ్ళారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక, కర్ణుడు చదువు చెప్పినటువంటి గురువుని ఎప్పుడూ కూడా గౌరవించింది లేదు. కృపాచార్యుణ్ణి గౌరవించింది లేదు, ద్రోణాచార్యుణ్ణి గౌరవించింది లేదు. పరశురాముడు ఎలాగో శాపం ఇచ్చాడు. కావున కర్ణుల్లో ఎప్పుడూ కూడా వినయం అనేది మనకు కనిపించదు. అదే మాట ఇందాక కృపాచార్యుడు కూడా అన్నది. ధర్మరాజాదులు పెద్దల పట్ల చాలా వినయంగా ఉంటారు అని కృపాచార్యుడు చెప్పాడు అనంటే కనుక నువ్వు ఉండవు అనే కదా అక్కడ ఉద్దేశం. అంతేకాదు, కర్ణుడు పాండవులతో తలపడినటువంటి ప్రతిసారి కూడా ఓడిపోయాడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. అంతేకాదు, కృపాచార్యుణ్ణి ఆ విధంగా దూషించినప్పుడు అశ్వత్థామే స్వయంగా కర్ణుడి మీదకు యుద్ధానికి వచ్చినట్లుగా కూడా మనకు అర్థమవుతూ ఉన్నది. దుర్యోధనుడు కోసం తనను నమ్మే అంతకాలము కూడా దుర్యోధనుడు ఉన్నాడు కాబట్టి దుర్యోధనుణ్ణి మోసం చేయడం ఇష్టం లేక కర్ణుడు ఉండిపోయాడు అని మనకు తెలుసు. ఆ యొక్క సుగుణం మనకు కర్ణుల్లో కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా దానాలు చేసేవాడు కర్ణుడు, అది కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. కానీ కర్ణుడిలో అహంకారం కావచ్చు, అదేవిధంగా అధర్మం వైపు కర్ణుడు ఆ విధంగా నిలబడడం కావచ్చు, అంతేకాదు పెద్దలెవ్వరినీ కూడా లెక్క చేయకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కర్ణుడిలో లోపాలుగా కనిపిస్తూ ఉన్నాయి.